పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. మనకి సాధారణ ఎన్నికలు 2024కు సంబంధించి వరకుని కడప జిల్లాలో మనం ఎలక్షన్ అనౌన్స్మెంట్ మార్చి 16వ తారీఖున రావడం జరిగింది. ఏప్రిల్ 18న నాలుగో ఫేజ్ ఎలక్షన్స్కి నోటిఫికేషన్ తీసి ఇవ్వడంతో పాటు 18వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు నామినేషన్ స్వీకరించడం జరిగింది. అన్ని కాన్స్టిట్యున్సీస్లో కూడా ఎన్నెన్ని నామినేషన్స్ వచ్చినాయి అనే విషయం చెప్పడం జరుగుతుంది. 26వ తారీఖున మనకి స్క్రూటినీ పద్ధతిలో ఆల్ 7 అసెంబ్లీలకు సంబంధించిన స్థానాల్లోని పార్లమెంటుకి సంబంధించిన స్క్రూటినీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు అంటే 29వ తారీఖున 3 గంటల వరకు విత్డ్రావల్ టైం మనకు ఉండడం జరిగింది. 3 గంటల తర్వాత ఆల్మోస్ట్ ఆల్ 7 కాన్స్టిట్యున్సీస్ పార్లమెంట్కి సంబంధించుకుని నామినేషన్స్ ప్రక్రియ పూర్తిగా కంప్లీట్ చేసుకుని కడప పార్లమెంట్ వరకు ఇప్పుడు సింబల్ అలొకేషన్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మిగిలిన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ వరకు నామినేషన్స్ ప్రక్రియ పూర్తయి సింబల్ అలొకేషన్ ప్రక్రియ ప్రస్తుతం నడుస్తుంది. పార్లమెంట్కి ఇప్పటికి already political party meeting conclude చేసుకుని సింబల్ అలొకేషన్ కూడా అలొకేట్ చేయడం జరిగింది. దీంతో ఇప్పుడు మనకున్న షెడ్యూల్ ప్రకారంగా మనకి 13వ తారీఖున పోలు కౌంటింగ్కి సంబంధించి వరకుని జూన్ 4వ తారీఖు వరకు ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది కౌంటింగ్ వరకు. తర్వాత ఒక ఈచ్ పార్లమెంట్ పరంగా అసెంబ్లీ పరంగా ఎన్ని నామినేషన్స్ వచ్చినాయి, బరిలో ఇప్పుడు లాస్ట్గా ఎంతమంది క్యాండిడేట్స్ ఉన్నదని ఇప్పుడు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కడప పార్లమెంట్కి మొత్తంగా 47 నామినేషన్స్ రాగా అందులో 20 నామినేషన్స్ ప్రాపర్ ఫార్మాట్లో లేని వాళ్ళని తిరస్కరించడం జరిగింది. ఫైనల్గా పోటీలో ఉన్న అభ్యర్థుల సంఖ్య 14. బద్వేల్ అసెంబ్లీకి సంబంధించి వరకుని 38 నామినేషన్లు రాగా 14 తిరస్కరించడం జరిగింది. 14 నలుగురు ఉపసంహరించుకోవడం కూడా నలుగురు జరిగింది. పోటీలో ఉన్న అభ్యర్థులు 14. కడప అసెంబ్లీకి సంబంధించి వరకు 59 నామినేషన్లు రావడం జరిగింది. ఫైనల్గా స్క్రూటినీ కానీ విత్డ్రావల్ కూడా జరిగిన తర్వాత 13 మంది పోటీలో ఉన్నారు. పులివెందులకు సంబంధించి వరకు 53 నామినేషన్స్ పడడం జరిగింది. స్క్రూటినీ విత్డ్రావల్ తర్వాత 27 మంది హైయెస్ట్ నామినేషన్స్ జిల్లాలో ఏదైనా కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి అంటే కనుక పులివెందుల కాన్స్టిట్యున్సీ నుంచి ఉన్నాయి. అలాగే కమలాపురం సంబంధించి 35 నామినేషన్స్ గాను ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ 11. జమ్మలమడుగు మొత్తం 46 నామినేషన్స్ గాను final contesting candidates 15. Proddatur 45 nominations గాను ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ 15. మైదుకూరు 41 నామినేషన్స్కి గాను 15 ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్. సో దీంతో పాటు మనకు ఆల్రెడీ అబ్జర్వర్స్ రీత్యా ఇద్దరు జనరల్ అబ్జర్వర్స్, 3 ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్, ఒక పోలీస్ అబ్జర్వర్స్ కూడా మన జిల్లాకు రావడం జరిగింది.
Kadapa parliament, Kadapa assembly, Pulivendula assembly, Kamalapuram సంబంధించి వరకుని కునాల్ సిల్కు సార్ మనకి అబ్జర్వర్గా ఉండడం జరిగింది. అలాగే భానుదాస్ పలవలే గారు బద్వేల్, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరుకు గాను జనరల్ అబ్జర్వర్గా మనకి నియమించడం జరిగింది. దీంతో పాటు రమేష్ భారతి గారు కడప పార్లమెంట్కి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ గాను, సత్యేంద్ర సింగ్ మెహ్రా బద్వేల్, కడప, పులివెందుల, కమలాపురంకి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్గా రావడం జరిగింది. రాజేష్ కుమార్ మీనా గారు జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరుకి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్గా ఉన్నారు. మనకి పోలీస్ అబ్జర్వర్గా మనకి అర్జిత్ ఠాకూర్ మనకి పోలీస్ అబ్జర్వర్గా రావడం జరిగింది. ఇప్పుడు మనకి ఎన్నికల ప్రచారం రీత్యా ఇప్పటి నుంచి ప్రచారము 11వ తారీఖు 5 గంటలకి ముగియడం జరుగుతుంది. సో ఇప్పటి నుంచి ప్రతి ఎన్నికలకి సంబంధించి కొన్ని ఏవైతే పర్మిషన్స్ తీసుకుని ప్రచారం చేయొచ్చో 48 అవర్స్ నియమ నిబంధనలు ఉంటుంది కాబట్టి 11వ తారీఖున 5 గంటల కల్లా ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాం. దీంతో పాటు హోమ్ ఓటింగ్కి సంబంధించి మన జిల్లాలో సుమారు 878 మంది హోమ్ ఓటింగ్ ఆప్ట్ చేయడం జరిగింది. హోమ్ ఓటింగ్కి ఎవరైతే ఆప్ట్ చేశారో వాళ్ళందరికీ మే 6వ తారీఖున బృందాలు 78 బృందాల వరకు ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఓటుని సేకరించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే పోలింగ్ స్టాఫ్ ఉన్నారో, అంటే ఇప్పుడు మనకి PO, APO, OPO, micro observers పరంగా ఎవరైతే పోలింగ్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు ఓన్లీ ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా మనకు ఓటు హక్కు ఇవ్వాల్సిన కారణం ఉంది కాబట్టి 5వ తారీఖున ఆల్ కాన్స్టిట్యున్సీస్లోని మనకి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మన జిల్లా బయట ఓటు హక్కు ఉన్న వాళ్ళందరికీ కూడా కడపలో ఒక ఫెసిలిటేషన్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఎసెన్షియల్ సర్వీసెస్ అంటే పోలీస్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఎయిర్పోర్ట్లో పనిచేసే వాళ్ళు కానీ, రైల్వే స్టేషన్లో పనిచేసే వాళ్ళు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్లో చేసే స్టాట్యుటరీగా చేసే essential services postal ballot opt చేసిన వాళ్ళందరికీ కూడా మే 7వ తారీఖున పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లో వేయడం జరుగుతుంది.